పాత్రికా మిత్రులకు పేరు పేరున తెలంగాణ అభివందనాలు. ముఖ్యంగా కాంగ్రెస్ పాలన ఐదు సంవత్సరం పూర్తయింది. పాలన ఏ రకంగా సాగిందో స్కామ్లతోటి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా, ఏ హామీని అమలుపరచకుండా మోసం చేసిన ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలలో మహిళలకు రెండు వేలు ఐదు వందలు ఇస్తా అన్నారు, దాన్ని పక్కన పెట్టడం జరిగింది. ఏ ఎవరిని తీసుకున్నా నిరుద్యోగులకు లక్ష ఉద్యోగాలు అన్నారు సంవత్సరానికి, అది లేదు. ముఖ్యంగా అవుట్ సోర్సింగ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా చక్కగా ఎన్నికలలో ఏమన్నారంటే, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము అవుట్ సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా సమాన వేతనం, సమాన పని, ఒకవేళ కోర్టు ఆర్డర్ అనుకూలంగా లేకపోయినా కానీ మేం మాత్రం ఉద్యోగ భద్రత, సమాన పే, సమాన పని కింద ఇస్తా అని స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్నికల్లో చెప్పిండ్రు.
అందరికి కూడా కోర్టు జడ్జిమెంట్ మేరకు సమాన పని సమాన వేతనం ఇవ్వబోతున్నాము. Same work same pay. రాబోయే ప్రభుత్వం అధికారంలో వచ్చిన నెల రోజుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, ఉదాహరణకు ఎన్ఆర్ఈజీ అందరికీ equal pay for equal work అనే సిద్ధాంతం మీద సమాన పని సమాన వేతనం ఇంప్లిమెంట్ చేయబోతున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
సో ఈ రకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్వయంగా వారి నోటి ద్వారానే చెప్పడం జరిగింది, సమాన వేతనం సమాన పని. ఈ ఇప్పుడు నేను అడుగుతున్న ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డిని, ఇచ్చిన మాట తప్పింది నువ్వు కాదా అని. ఏం మాట ఇచ్చారు మీరు?
దాదాపు లక్ష యాభై వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు పనిచేస్తుండ్రు, అవుట్ సోర్సింగ్ వాళ్ళు కలుపుకొని నలభై డిపార్ట్మెంట్లలో పనిచేస్తుండ్రు వాళ్ళు. మరి వాళ్లకు నువ్వు మోసం చేసి వాళ్ళ ఓట్లు తీసుకొని ఈరోజు చేసిన పనేందో మీ అందరి ద్వారా తెలియపరచాలనుకున్నాం. ముఖ్యంగా ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్ని రకాల ఆదుకుంటామని కూడా అన్నాడు. మరి ఎక్కడ పోయిందో అని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా. ఇంకొకరు తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడినరో అది కూడా ఒకసారి వినండి మీరు. సర్వశిక్ష
మా వాళ్ళందరూ కూడా ఇందిరా పార్క్ దగ్గర మీతో పాటు దీక్షలు కూర్చుకున్నారు. ఆ రోజు నేను రాలేకపోయినా మా రాష్ట్ర యువ యూత్ అధ్యక్షుడు శివసేనను వాళ్ళందరినీ మీకు అండగా పంపించడం జరిగింది. ఈ సమస్య పట్ల మీరు లేవనెత్తుతున్న అంశాల పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉన్నది. ఇవి పరిష్కరించలేనంత జటిలమైన సమస్యలు కూడా రావు. ఇవాళ ప్రభుత్వం అనుకుంటే ఒక గంటల మీ సమస్యలు పరిష్కారం అయితే, మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే అక్కడనే మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు. ఎస్ఎస్ఏ ఉద్యోగులు కానీ వీళ్ళందరికీ ఉద్యోగ భద్రత ఉంటది, మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కూడగొట్టిన మొదటి నెలల్నే మిమ్మల్ని సచివాలయానికి పిలిచి సగౌరవంగా మీ సంఘాలతో కూర్చొని మీ సమస్యలన్నింటినీ పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఇక సంవత్సరం అయింది, నెల రోజుల లోపల పిలిచి చాలా ఇస్తా అన్నాడు. నెల రోజులు పిలిచి కూర్చోబెట్టుకొని సగర్వంగా మర్యాదపూర్వకంగా సెక్రటరీకి పిలిచి అప్పటిదప్పుడే జీవో ఇస్తా అన్నాడు. మరి ఏమైంది? సంవత్సరమే సంవత్సరమే గోవిందన ఐదుగా పాపం వాళ్ళ నమ్మిత్తివి, ఓట్లేసిండ్రు. ఓట్లు తీసుకున్నాక ఈ రకమైన మోసం చేసడం ఎంతవరకు కరెక్ట్? నిరుద్యోగులను నిరుద్యోగులను మోసం చేస్తున్నది నిజం కాదా? ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు, వీరిద్దరు కలిసి సంవత్సరం అయింది వాళ్ళతో ఆటలు ఆడుకుంటున్నారా? పాపం నిరుద్యోగులకు మీరు ఏమన్నారు? అవుట్ సోర్సింగ్ అయితే రెగ్యులర్ చేస్తాం, లేకపోతే సమాన పే సమాన స్కేల్, ఏ పని అయితే చేస్తారో అంతమంది పే చేస్తామన్నారు. కనీసం వాళ్ళ రేట్ అన్న పెంచలేదు పాపం మీరు, వాళ్ళ జీతం అన్న పెంచలేదు. చాలా చాలా అవుట్ సోర్సింగ్ వాళ్ళకు, చాలా కాంట్రాక్టర్ బేస్ వాళ్ళకు మేము చూస్తున్నాం ఏంటంటే చాలా మంది పిఎఫ్లు కూడా కడతలేరు. ఎందుకు కట్టాలంటుండ్రు? సో ఈ రకంగా వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళకి జీతం పెంచడం లేదు. మరి ఎవరు మాట్లాడలేదు దీని గురించి? మీరు ఇచ్చిన హామీలే కదా ఇవి.
మీరిచ్చిన హామీలే, మీరిచ్చిన మాటలే ఈరోజు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు మీరు వాళ్ళకు సమాన పేమెంట్ ఇవ్వలేకపోతున్న సంవత్సరమైంది? ఎందుకు ఇప్పటికీ తెలంగాణలో చాయ్ పత్తి చక్కెర దొరుకుతలేదా? రేవంత్ రెడ్డి గారికి చాయ్ పత్తి చక్కెర దొరుకుతలేదా? పిలిచి చాయ్ తాగుతా అన్నాడు కదా, సెక్రటరీలో కూకోబెట్టుకుని చాయ్ తాగితే లోపలనే సగర్వంగా మీకు జీవో ఇచ్చి పంపుతా అన్నాడు కదా, మరి ఛాయ్ దొరుకుతలేదా ఈ తెలంగాణలో? నేను ఈరోజు రేవంత్ రెడ్డిని అడుగుతున్నా. ఇలాంటి తప్పుడు మాటలు చెప్పి నువ్వు ప్రభుత్వానికి వచ్చినావు, మోసం చేసి ప్రభుత్వానికి వచ్చినావు. సంవత్సరం పాలన చేసిందేమో చెప్పాలి. కేవలం టిఎస్ టిఎస్ను టీజీగా మార్చినందుకు ఒక వంద ముప్పై రెండు కోట్ల నష్టం. ఈరోజు తెలంగాణ తల్లి రూపు మార్చినందుకు ఎన్ని కోట్ల నష్టమో చెప్పాలి. మరి ఇవే డబ్బులు కదా ఇటు సర్పంచ్లకు ఇస్తే బాగుంటుండే. ఇదే సీతక్క కరీంనగర్లో రేవంత్ రెడ్డి గారితో పాదయాత్ర చేస్తున్నప్పుడు.